హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను బటానీ చాట్ చేశాను. హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇది ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఒక స్పూను, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆనియన్స్ వేసి కొంచెం వేగనిచ్చి తర్వాత టమోటా కూడా హాఫ్ టమోటా వేస్తే సరిపోతుంది. ఈ విధంగా వేగాలి. తర్వాత కొంచెం క్యారెట్ క్యారెట్ కూడా కొంచెం వేగనిచ్చిన తర్వాత మనం ముందే ఉడికిచ్చి పెట్టుకోవాలి. బఠానాలు ఇట్లాగా ఉంటాయి చూడండి, ఇట్లాంటి బఠానాలు గ్రీన్ పీసెస్ అంటాం కదా, ఇవి ఉడికిచ్చిన బఠానీలు ఒక కప్పు వేసాను. తర్వాత ఒక కప్పు ఉడికిచ్చిన ఆలు, రెండు ఆలు పెద్ద ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం కలిసేలాగా కలిపెట్టేసి తర్వాత ఒక కప్పు నిండా వాటర్ పోసేసి కా కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసేసి కలిపెట్టేసేసి మూత పెట్టి కాసేపు ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఈ విధంగా గట్టిగా వచ్చేస్తుంది. ఇట్లా గట్టిగా వస్తేనే బాగుంటుంది టేస్ట్. ఇట్లా వచ్చేసిన తర్వాత అంతే అనమాట. ఒక్క స్పూన్ నెయ్యి వేసాను, ఒక హాఫ్ లెమన్ పిండాను, అంతేను అంతే అనమాట. రెడీ అయిపోయింది బటానీ చాటు. ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. ఇట్లాగా నేనైతే ఇట్లా చేశాను, అంతే అనమాట. Okay, thank you.